Summer start అయింది. ఫిబ్రవరి మొదటి వారం నుంచే ప్రారంభమైన భానుడి భగభగలు ప్రస్తుతం తీవ్ర రూపం దాల్చాయి. దేశంలోని చాలా ప్రాంతాల్లో ఇప్పటికే నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదు అవుతున్నాయి. ఎండలు మండుతుండటంతో ప్రజలు అడుగు తీసి బయట పెట్టాలంటే జంకుతున్నారు. మార్చి ప్రారంభంలోనే పరిస్థితి ఇలా ఉంటే ఏప్రిల్, మే నెలలో ఎలా ఉంటుందో అని జనం బెంబేలెత్తిపోతున్నారు. పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో వడదెబ్బ బారిన పడే ప్రమాదం ఉందని, తప్పనిసరిగా సరైన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ సందర్భంగా వడదెబ్బ తగిలినప్పుడు శరీరంలో వచ్చే మార్పులేంటి, వడదెబ్బ తగిలితే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో మన వీడియోలో తెలుసుకుందాం. వడదెబ్బ తగిలిన వారి శరీర ఉష్ణోగ్రత విపరీతంగా పెరుగుతుంది. శరీరం వేడి తగ్గించుకోవడం కోసం వేగంగా శ్వాస తీసుకుంటారు. అలాగే గుండె కూడా వేగంగా కొట్టుకుంటుంది. ఎండ ప్రభావంతో కళ్ళు తిరగడం, కాళ్ళు వాపులు, శరీర కండరాలు పట్టుకోవడం, అధిక చెమట పట్టడం, తల తిరిగి పడిపోవడం వంటివి లక్షణాలు కనిపిస్తాయి. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించి సత్వర వైద్యం అందించాలి. వడదెబ్బ తగిలిన వ్యక్తిని వెంటనే నీడకు తీసుకెళ్ళాలి. చల్లని నీరు, ఐస్తో ఒళ్ళంతా తుడవాలి. చల్లని గాలి తగిలేలా ఉంచాలి. ఉప్పు కలిపిన మజ్జిగ, కొబ్బరి బోండం లేదా చిటికెడు ఉప్పు, చక్కెర కలిపిన నిమ్మరసం, గ్లూకోజ్ ద్రావణం లేదా ఓఆర్ఎస్ వంటివి తాగించాలి. వడదెబ్బ తగిలిన అపస్మారక స్థితిలోకి వెళ్తే వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించాలి. వేసవిలో డీహైడ్రేషన్ అధికంగా ఉంటుంది. దాన్ని నివారించేందుకు రోజుకు కనీసం పదిహేను గ్లాసుల నీళ్లు తాగాలి. భోజనం మితంగా చేయాలి. మండే ఎండల్లో తిరిగి ఇంటికి వచ్చినప్పుడు పుష్కలంగా నీరు తాగాలి. కొబ్బరి నీళ్లు, నిమ్మరసం, మజ్జిగ, తాజా ఉండే రసాలు తీసుకోవాలి. అలాగే రెగ్యులర్గా పుచ్చకాయ, దోసకాయ, చెరుకు రసం, ద్రాక్ష, మామిడి పండ్ల జ్యూసును తాగాలి. అధిక ఉష్ణోగ్రతలతో వ్యాయామం చేయకూడదు. చల్లని నీటితో స్నానం చేయాలి. లేత రంగు, వదులుగా సౌకర్యవంతమైన దుస్తులు ధరించాలి. ఎండల్లో వెళ్ళినప్పుడు కళ్ళకు సన్ గ్లాసెస్, తలకు టోపీ వంటివి ధరించాలి. రోడ్లపై అమ్మే కలుషిత ఆహారం తినవద్దు. ఇంట్లో వండుకున్నవి మాత్రమే తినాలి. నీటి శాతం ఎక్కువ ఉండే పండ్లు, కూరగాయలు ఆహారంగా తీసుకోవాలి. ఆల్కహాల్ తీసుకోవడం మానుకోవాలి. ఎందుకంటే ఇది శరీరంలో ఎక్కువగా వేడిని ఉత్పత్తి చేస్తుంది.